మాజీ సీఎం జగన్ పై మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైద్య ఆరోగ్య శాఖపై మాట్లాడే నైతిక హక్కు వైఎస్ జగన్ కు లేదన్నారు. ఆ శాఖను జగన్ భ్రష్టు పట్టించారని ఆరోపించారు. తాము డోర్లు ఓపెన్ చేయకుండానే వైసీపీ ఖాళీ అయిందన్నారు. తాము డోర్లు ఓపెన్ చేస్తే వైసీపీ మొత్తం క్లోజ్ అవుతుందని ఎద్దేవా చేశారు. వైసీపీ హయాంలో రిమ్స్ హాస్పిటల్ ని నిర్లక్ష్యం చేశారన్నారు. తాము రిమ్స్ లో అన్ని సౌకర్యాలు కల్పిస్తామని మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి తెలిపారు.
కోల్పోయాడు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో ఒక హాస్పిటల్ ఉంది. మా ప్రభుత్వంలో దాని 30 పడకల ఆసుపత్రిని ట్రామా కేర్ సెంటర్గా అభివృద్ధి చేద్దామంటే 30 పడకల ఆసుపత్రిని 6 పడకల ఆసుపత్రిగా మార్చినట్టు ఘనుడు గత ముఖ్యమంత్రి. ఈరోజు ఆసుపత్రిలో మేము ఏదో చేసామని కొత్తగా ఆసుపత్రులు ప్రారంభిస్తుంటే పిల్లలు లేకుండా చేశారన్నారు. కొత్తగా ఏర్పడే ఆసుపత్రిలో అదనపు సిబ్బందిని కేటాయించేందుకు కూడా మా క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నాం. గత క్యాబినెట్లో నిన్న జరిగింది కదా, అంతకుముందు క్యాబినెట్లోనే కొత్త స్టాఫ్ను తీసుకోవడానికి తీసుకున్నాం. వసతులు లేకుండా పిల్లల భవిష్యత్తును కాజేయాలనే ఆలోచన మాకు లేదు. Indian medical association, Indian medical కౌన్సిల్లో మనకి ఇచ్చేటువంటి ప్రకారం ముందుకెళ్తాం, కానీ ఇక్కడ ఎవరు కూడా చేయలేదు. కేంద్రం ఇచ్చినట్టు మేము ముందుకు తీసుకుందాం. వైద్య ఆరోగ్య శాఖని పూర్తిగా నిర్వీర్యం చేసిన వ్యక్తి ఈరోజు సిబ్బందిని ఉన్నారని చూపిస్తున్నారు, అవుట్ సోర్సింగ్ పెట్టి తన వారిని పెట్టుకొని చేశాడు. హాస్పిటల్ శానిటేషన్ ఇవన్నీ భ్రష్టు పడ్డాయి. వీటి కారకులు గత పాలకులు.
సార్ ఒక నిమిషం, పూర్తిగా ఉన్న సమీక్ష జరుగుతుంది.
అంటే ఈ 2 నెలల్లో ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారా?
పాత రోజులు
మీరు అంటుంది ఈ 2 నెలలు ఎవరైనా కొత్త వాళ్ళు రాలేదు కదా.
సమీక్ష ఏమైనా చేస్తారా?
గతంలో 100% వైద్యం జరిగింది మీరు అంటున్నారు. ఈ 2 నెలల్లో ఎవరు కొత్త వాళ్ళు రాలేదు. గతంలో ఉన్నటువంటి వాళ్ళే. ఏదైనా లోపాలుంటే దాన్ని ప్రక్షాళన చేస్తాం. అందరికీ వైద్యాన్ని అందుబాటులో ఇవ్వాలని మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది.
గతంలో.
ఒక్కసారి తీసుకుంటే బెడ్షీట్లో రోజుకొక రంగు పెట్టి బెడ్షీట్ మార్చినటువంటి చరిత్ర మాది. ఈ శాఖ మీద మాట్లాడేటువంటి నైతిక హక్కు.